హాయ్ అందరికీ. ఇదైతే మా రోడ్లు, మా తెలంగాణలో రోడ్లు ఇట్లనే ఉంటాయి అనే చెప్తాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నా మళ్ళా. మా తెలంగాణలో ఇట్లా గడ్డి మొలుతుంది రోడ్ల పక్క పొంటి. మేము తెలంగాణలో బాయ్, రోడ్ల పక్క పొంటి ఏ చెట్లు పెరిగినా దానికి ఏ కాయలు కాసినా వదలము. అది గడ్డైనా మంచిదే, పిచ్చి మొక్కలైనా సరే. మోరి పక్కన ఉన్నా ఏం కాదు, కానీ మాకు కూర అయిందా కూర కాలేదా అనేది ఇంపార్టెంట్. అట్లా ఉంటారు తెలంగాణలో అంటే. మోర్ల గుడ్డు పడ్డ కూడా తీసుకొని తింటారు జనాలు, అదే తెలంగాణ కల్చరు. మోరు పక్క పొంటి జేసీబీ, మున్సిపాలిటీ జేసీబీ ఉంటుంది కదా, అది అన్నీ తీసే తీసి మా షాప్ వెనక వేసే వరకు అల్లకెళ్ళి అయితే దోసకాయ ఇత్తు అయితే వచ్చినట్టుంది, అది మొలిచింది, పెద్ద చెట్టు అయింది. ఇవాళ అయితే ఈ రెండు కాయలు కాసినాయి. మన కాయలు కాసినాయి అని అయితే చూడనీకైతే పోయినా, ఈ రెండు కాయలు అయితే కాసినాయి. మా ఇంటి పక్క పొంటి ఒక ఆమె మొగుడు లేని ఆమె ఉంటుంది, వాళ్ళ భర్త చచ్చిపోయిండు, అందుకని ఆమెకి ఇద్దామని అయితే అనుకుంటాను. నాకు మొగుడు లేని వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. ఎక్కడనో ఉంటే మళ్ళీ కలుస్తారు, కానీ సచ్చినోడైతే మళ్ళీ రాడు కదా. ఆమె ఒక్కదానికి సరిపోతుందని అయితే ఈ దోసకాయలు అయితే ఆ ముసలిదానికే ఇస్తాను నేనైతే. రెండు అయితే ఆ సైజ్ అయినాయి పెద్దగా. ఆ రెండు దోసకాయలు అయితే తెంపి ఆమెకి ఇద్దామని అయితే చూస్తాను. నేను దోసకాయ చెట్టు దగ్గర పోవుడు ఆలస్యం, కథం వస్తూనే ఉంటుంది, దానికి ఏం పని లేదు కదా, వస్తూనే ఉంటుంది. ఏమన్నా ఉన్నాయా కాయలని అంటది, అందుకే దానికి ఇస్తాను. ఆ రెండు అయితే తెంపిన తీసుకుపోయి దానికి ఇద్దాము. రోడ్డు పక్కన మొలిచినా తింటారండి మా తెలంగాణ వాళ్ళు, కానీ కొనడం బద్ధకం. నేనేదో వీడియో కోసం తెంపిస్తానా. రెండు ఏం చేసుకోవాలి రాజేశ్వరి, రెండు సరిపోతాయా అంటుంది. దాని మొగుడే చచ్చిండు, ఒకతే కాబట్టి ఇంకా తెంపిస్తే దాని రుబాబు ఎక్కువ ఉంది దొంగ దానికి. రెండు సరిపోవట, పది తింటుందా, ఉన్నదే ఒక్కటి, ఒక పూట తింటుంది, దానికి రెండు సరిపోవట. దాన్ని నేనేం చేయాలి? ఇక్కడ ఇప్పుడు ఈ కాయలు నేను కనుక వండుకుంటే ఏమని చెప్పు అందరికీ వాడ మొత్తం, అమ్మో ఈ షాప్ ఆమె రాజేశ్వరి అయితే మోరి పక్క పొంటి కాసిన దోసకాయలు తింటుంది అని చెప్పురు. మీ దగ్గర కూడా అట్లా చెప్తారా?